భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇంట్లో సామాన్లు పడిపోవడం, సోఫాలు కదలడంతో అపార్ట్మెంట్లో నుండి జనం బయటికి పరుగులు తీశారు. 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా భూమి కంపించింది. ఈ ప్రాంతంలో భూకంపం ఎప్పుడూ రాకపోవడంతో భూకంపంపై ఆలోచన లేని ప్రజలు ఇండ్లల్లో సామాన్లు, కుర్చీలు కదలడంతో ఒక్కసారిగా ఆందోళనకు గురైన జనం పరుగులు తీశారు.
దాకా కూడా ఏం తెలియలేదు. వదిన భూకంపం వచ్చింది వదిన అపార్ట్మెంట్, రెండు అపార్ట్మెంట్లు ఊగిపోయింది మొత్తం. మొత్తం అందరు దిగిపోయారు కిందకి. ఇగో మొత్తం ఊగిపోయి పొయ్యి దగ్గర ఉన్నాను నేను. పొయ్యి ఊగిపోతుంది. ఏంటో నాకు లో బీపీతో కళ్ళు తిరిగిందేమో అనుకున్నా. అపార్ట్మెంట్ కూడా మొత్తం గోడలన్నీ ఊగిపోయి జ్యోతి. నేను పొయ్యి మీద ఉప్మా చేద్దామని పెట్టా, వాటర్ పొయ్యి ఊగిపోతుంది బాగా. నేనేమో లో బీపీ ఏమో అనుకున్నా. అమ్మో బట్టలు గోడంతా ఊగిపోయింది బాగా.
మంచం మీద పడుకున్నాను నేను.
అందరు.